సూళ్లూరుపేటలోని జరగనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రాముఖ్యతను దేశవ్యాప్తంగా చాటి చెప్పేందుకు మీడియా, సోషల్ మీడియా, నియోజకవర్గం ఇన్ఫ్లుయెన్సర్లు తమ వంతు పాత్ర పోషించాలని కోరిన గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ నెలవల విజయ్.
అందరికీ నమస్కారం. ఈ నెల 18, 19, 20 తారీఖుల్లో మనం ఫ్లెమింగో ఫెస్టివల్ని సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో జరుపుకోబోతున్నాం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ పండుగని ఘనంగా జరుపుకోవడానికి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ మీ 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 బంధుమిత్రుల్ని ఆహ్వానించి, అలాగే మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎంత వీలైతే అంత ప్రమోట్ చేస్తూ ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతున్నట్టు ఇన్స్టాగ్రామ్లోని, మీ ఫేస్బుక్లోని, ట్విట్టర్లోని పోస్ట్ చేసి జనాలందరినీ ఎక్కువ మంది వచ్చేలాగా ఆహ్వానించమని, ఈ ఎక్కువ మంది వస్తే మనకు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఈసారి చాలా ఘనంగా జరుపుకునేదానికి అవకాశం దొరుకుతుందని తెలియజేస్తున్నాను.